Hi JEE aspirants and parents, welcome back to my channel. NIT Trichy, NIT తిరుచిలో అసలు ఎన్ని సీట్ మ్యాట్రిక్స్ ఏ విధంగా ఉంటుంది, ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఏ బ్రాంచ్కి ఎన్ని సీట్స్ ఉన్నాయి, మొత్తం సీట్లు ఎన్ని ఉన్నాయి. మనము we are all are belongs to the other state కింద వస్తాం, అది గుర్తుపెట్టుకోండి. We are all belongs to the Andhra Pradesh students కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఎన్ఐటి తిరుచిలో జాయిన్ అయ్యే వాళ్ళు అదర్ స్టేట్ కింద వస్తాం. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు స్టూడెంట్ ఎన్ఐటీలో అయితే వాళ్ళు హోమ్ స్టేట్ కింద వస్తారు, ఏపీ వాళ్ళు తెలంగాణ, మరి వరంగల్ ఎన్ఐటి వాళ్ళు అయితే ఆంధ్ర తెలంగాణకి హోమ్ స్టేట్ కింద వస్తాం. We are all both are AP and Telangana students are belongs to the other state category కిందే వస్తాం. దాని సీట్స్ ఎంత కట్ ఆఫ్ ఉందో మరి ఈ వీడియోలో చెప్తాను. మరి అదేవిధంగా సీట్ మ్యాట్రిక్స్, మరి అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కానీ ఈసీఈ కానీ మెకానికల్ కానీ ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు, ఎంత రేంజ్ ఉంటే ఇక్కడ సీట్స్ రావచ్చు అని చెప్తాను. మరి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి 31 ఎన్ఐటీస్ ప్లస్ ఒకటి ఐఐఎస్టి అయితే ఉంది. ఆ 32 31 ఎన్ఐటీస్లో one of the top NIT వచ్చేసి ఎన్ఐటి తిరుచిరాపల్లి. మరి ఎన్ఐటి తిరుచిరాపల్లిలో బ్రాంచెస్ ఏ విధంగా ఉన్నాయి ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, కెమికల్ ఇంజనీరింగు ఎన్ఐటి తిరుచిరాపల్లిలో సివిల్ ఇంజనీరింగ్ ఉంది. నేషనల్ మరి civil engineering computer science 4 years branch ఉంది. Computer science engineering, civil electronics and communication branches ఉంది. మెకానికల్ బ్రాంచ్ ఉంది, మెటలర్జికల్ బ్రాంచ్ కూడా ఇక్కడ ఉండటం జరిగింది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగు, ఎలక్ట్రికల్ ప్రొడక్షను, అదేవిధంగా మరి instrumentation engineering branches, architect అంటే బీఆర్క్ చేసిన వాళ్ళకి ఇక్కడ మొత్తం సీట్స్ ఎన్ని ఉన్నాయో మనం చూద్దాం. మనం ఇది చూసినప్పుడు టోటల్గా మరి అదర్ స్టేట్ వాళ్ళకి ఎన్ని సీట్స్ వస్తాయో ఒకసారి చూద్దాం. మరి ఇక్కడ మొత్తం సీట్స్ అయితే మనకి మొత్తం సీట్స్ 1300 ఉన్నాయి. ఇక్కడ 1300 ఉన్నాయి. మనకి దీనిలో 50% అదర్ స్టేట్ వాళ్ళు చేరాలి కాబట్టి we are not belongs to the home state. ఈ సీట్స్ అన్నీ చూసినట్టయితే మరి other than Tamil Nadu we are belongs to అంటే బోత్ ఏపీ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కూడా అప్లై అవుతారు దీనికి. ఈ 515 సీట్స్లకి అప్లై అవుతారు. ఈ 515 సీట్లు వచ్చినట్టయితే ముఖ్యంగా ఏంటంటే ఓపెన్ స్టేట్లో ఓపెన్ కేటగిరీలో 119 సీట్లు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్లో 54 సీట్లు ఉన్నాయి, ఎస్సీకి 70 సీట్స్ అయితే ఉన్నాయి, మరి ఎస్టీకి 34 సీట్స్ ఉండడం అయితే జరిగింది. ఓబీసీ ఎన్సీఎల్ 113 సీట్లు అంటే మొత్తం 515. ఇప్పుడు కంప్యూటర్ ఓన్లీ సిఎస్సి బ్రాంచ్ వరకు అయితే మనం చెక్ చేద్దాం. మరి చూసినట్టయితే సిఎస్సి బ్రాంచ్లో మనకి దక్కేది ఏంటంటే మనకి ఏపీ తెలంగాణ వాళ్ళు పోటీ పడేది 59 సీట్లు మాత్రమే ఉన్నాయి. ఈ 59లో 59లో చూసినట్టయితే మీరు ఇక్కడ 5, 12, మొత్తం 12 వచ్చి అమ్మాయిలకు ఉన్నాయమ్మ. ఇక్కడ 12 సీట్లు వచ్చి అమ్మాయిలకు ఉన్నాయి, అబ్బాయిలకు వచ్చి 47 సీట్లు ఉన్నాయి. మొత్తము 59 సీట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ సిఎస్సి బ్రాంచ్లో జెండర్ వచ్చేసి ఓబీసీ ఓపెన్లో 23 సీట్స్ ఉండటం అయితే జరిగింది. మరి ఈడబ్ల్యూఎస్లో 7 సీట్లు ఉండి, ఎస్సీకి 8 సీట్లు ఉండి, ఎస్టీకి 4 సీట్లు ఉండి, ఓబీసీ ఎన్సీఎల్ 15 సీట్లు ఉండి. దీని కట్ ఆఫ్ ఎంతో ఒక్కసారి మనం చూద్దాం. దీని కట్ ఆఫ్ వచ్చి మరి ఓపెన్లో వచ్చినట్టయితే మరి ఇక్కడ నోట్ చేయటం జరిగింది. నోట్ చేసుకోండి, ఒక్కొక్కళ్ళు ఏంటంటే మళ్ళీ కామెంట్లో అడుగుతారు, నోట్ చేసుకోండి. సిఎస్సి బ్రాంచ్ వచ్చి మనకి 99.93కి కట్ అయిందమ్మ లాస్ట్ ఇయర్ రౌండ్ 5కి. ఇక్కడ ర్యాంక్ అంటే కన్వర్షన్ చేశాను నేను ఆల్రెడీ. ఇప్పుడు మనకి ర్యాంక్స్ లేవు కదా, ర్యాంక్స్ అనేవి మనకి ఏప్రిల్ 17th వరకే వస్తాయి. మరి 2వ తారీఖు ఎగ్జామినేషన్. మరి ఈడబ్ల్యూఎస్ వచ్చేసరికి 19.89, ఎస్సీ స్టూడెంట్స్కి ఓబీసీ వచ్చేసరికి ఇక్కడ 99.87 కింద వస్తుంది. మరి ఎస్సీ స్టూడెంట్స్కి వచ్చేసరికి 99.444, 444 కింద వస్తుంది. ఎస్టీ స్టూడెంట్కి వచ్చేసరికి 98.6 అమ్మ. ఒకసారి మీరు రికార్డ్ చేసుకోండి, ఒకసారి నోట్ డౌన్ చేసుకోండి. 99.43 ఓపెన్ కేటగిరీలో, EWS 99.89, SC students 99.44, ST 98.6, OBC NCL 99.87 అయితే వచ్చే అవకాశం. మరి కంప్యూటర్ సైన్స్ ద్వారా తర్వాత మరి ఇక్కడ తిరుచిరాపల్లిలో చేరే ఇన్స్టిట్యూట్స్ మరి బ్రాంచెస్ ఏమున్నాయంటే ఒక్క ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ మాత్రమే ఉంది. కంప్యూటర్ సైన్స్ తర్వాత నెక్స్ట్ మరి ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్, దీనిలో కూడా 59 సీట్లు ఉన్నాయి. ఓపెన్లో 24 సీట్లు ఉన్నాయి. ఈ జనరల్ ఈడబ్ల్యూఎస్లో 6 సీట్లు ఉన్నాయి. మరి ఎస్సీలో 7 ఉన్నాయి, ఎస్టీలో 4 ఉన్నాయి, ఓబీసీ ఎన్సీలో 15 సీట్స్ అయితే ఉండటం జరిగింది. దీని కట్ ఆఫ్ ఎంత అయిందంటే మరి ఓపెన్లో స్టూడెంట్స్ ఒక్కసారి నోట్ డౌన్ చేసుకోండి. మరి అమ్మాయిలకి కూడా 12 సీట్లు ఉన్నాయి. ఇక్కడ కూడా 99.78, 78 ఈసీఈ స్టూడెంట్కి రావటం అయితే జరుగుతుంది. జనరల్ ఈడబ్ల్యూఎస్లో 99.75 వస్తుందమ్మా, గుర్తుపెట్టుకోండి, రికార్డ్ చేసుకోండి. తర్వాత ఓబీసీలో 99.60, 99.60 వచ్చే అవకాశం ఉంది ఓబీసీ వాళ్ళకి. అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్స్కి 98.40 వస్తుంది. మరి ఎస్టీ స్టూడెంట్స్కి 97 వచ్చినా కానీ ఎస్టీకి లక్కీ, ఎస్టీ 97.85 దాకా మీకు ఛాన్స్ ఉంది. ఇది ఆల్రెడీ లాస్ట్ ఇయర్ రౌండ్ 5 దాకా మరి వచ్చిన కట్ ఆఫ్ పర్సంటైల్. మరి మీకు ఏప్రిల్ 2, 3, 4, 7, 8 మనకి JEE Main సెషన్ 2 జరిగితే దాన్ని బూస్టప్ చేసుకుంటే మీకు ఇక్కడ తిరుచిరాపల్లిలో వచ్చే అవకాశం ఉంది. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే మరి సబ్స్క్రైబ్ చేయండి.
మనము mentorship ప్రోగ్రామ్ అయితే జాయిన్ అయ్యాము. మీకు ఏ బ్రాంచ్ కావాలి, ఎక్కడ కావాలనేది ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యుయేషన్ ప్రకారమైనా రేపు ఏప్రిల్ అయినా నేను పీడిఎఫ్ ఫైల్స్ ప్రొవైడ్ చేస్తాను. ప్రతి ఒక్కరు మన mentorship ప్రోగ్రాంలో దీనికి మినిమం ఫీజు అయితే ఇస్తున్నాం. మినిమం ఫీజు ఇస్తేనే మరి బాగుంటుంది. నేను కూడా నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, మీకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా. మినిమం ఫీజు అయితే mentorship కెరియర్ గైడెన్స్ ఫీజు అయితే ఇవ్వటం అనేది దాని డీటెయిల్స్ కూడా చూపిస్తాం. మరి మన ఛానల్లో mentorship అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. JoSAAకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాం. ఎవరికి కూడా సింగిల్ సీట్ కూడా మిస్ అవ్వకూడదు అనమాట. మిస్ అవ్వకూడదు. 2000 రూపాయలు అయితే JEE Main plus advance మనం ఛార్జ్ చేస్తున్నాం. వెబ్ ఆప్షన్స్ కానీ కౌన్సిలింగ్ కానీ మొత్తం ఇస్తాము. ఓన్లీ JEE Main కానీ అడ్వాన్స్ కానీ ఐఐటి కానీ ఎన్ఐటి కానీ జిఎఫ్టీ కానీ ట్రిపుల్ IT కానీ అన్నీ. మరి జేఈ ప్లస్ ప్రైవేట్ యూనివర్సిటీలో కౌన్సిలింగ్ గైడెన్స్ 2500 ఇస్తాము. మరి JEE 2025 AP TG EAPCET 2025కి సంబంధించిన ఎంసెట్కి సంబంధించిన 3750 ఉండటం అయితే జరుగుతుంది. దీనికి WhatsApp Number ఇచ్చానమ్మా. దీనికి వాట్సాప్ నంబర్కి మీరు జస్ట్ స్క్రీన్ షాట్ పంపించండి. The amount దీనికి పే చేసి దీని క్యూఆర్ కోడ్ ఉంటుంది, మీరు స్క్రీన్ షాట్ పంపించాలి. దీనికి అమౌంట్ ఈ వాట్సాప్ నంబర్కి ఇక్కడ పంపించండి. మీరు నాతో మాట్లాడాలంటే సాయంత్రం మరి everyday evening 6 PM to 9 PM నాతో మాట్లాడుతూ మీకు most of the day messages చేయొచ్చు. మెసేజెస్ చేస్తే ఎనీ టైము నేను రిప్లై ఇవ్వటం అనేది జరుగుతుంది. దీనికి యూపీఐ, దీనికి స్కానర్ కూడా ఉంది. ఎందుకంటే మరి ఎవరు మనీ కట్టకుండా మరి డౌట్స్ ఎక్కువ అడిగినా నేను చెప్పలేను, మీరు అడగటానికి బాగోదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు Money Pay చేసి దీనికి సంబంధించిన మరి సర్వీస్ ఫీజు పే చేస్తే బాగుంటుంది. 2000 కానీ 2500, 3750 రూపాయలు ప్రతి ఒక్కళ్ళు కట్టి ఏదో ఒకటి మీకు సంబంధించిన, సపోజ్ సార్ నేను వేరే చోట చేరానంటే వేరే చోట సర్వీస్ తీసుకోండి, నాకు అనవసరంగా మీరు డబల్ mentorship అయితే తీసుకోవద్దు. ఎందుకంటే మీకు అతను ఒకటి చెప్తాడు, నేను ఒకటి చెప్తాను, ఇట్లా మీరు కన్ఫ్యూజ్ అవుతారు. మీరు కన్ఫ్యూజ్ అయ్యి మీరు సీట్ కోల్పోతారు. కాబట్టి ఒక చోట ఉండండి, ఇబ్బంది ఏమీ లేదు. కావాలంటే నా దగ్గర ఏమన్నా మరి వీడియోస్లో కామెంట్లో పెట్టండి, కామెంట్లో నేను రిప్లై చేసి ఓన్లీ వీడియోస్లో మాత్రం ఎవరైతే Money Pay చేశారో వాళ్ళు వాట్సాప్లో కామెంట్స్ పెడితే నేను రెస్పాండ్ అవ్వను. వాట్సాప్లో కాల్ అయినా పెట్టండి, కాల్ చేయండి, మరి మెసేజ్ అయినా పెట్టండి, రెస్పాండ్ అవటం అయితే జరుగుతుంది. దీని అప్డేట్, దీని డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. డిస్క్రిప్షన్ బాక్స్లో మీరు పేమెంట్ ఎట్లా చేయాలని ఈ డీటెయిల్ దానిలో ఇచ్చేస్తాను, దానిలో చూడండి. మరి మన వీడియో డిస్క్రిప్షన్లో మనము చూసినట్టయితే మెకానికల్ ఇంజనీరింగ్ చూద్దాం. ఇక్కడ ఎన్ఐటి తిరుచిలో మెకానికల్ ఇంజనీరింగు ఎన్ని సీట్లు అంటే దీనికి కూడా 59 సీట్లు ఉండడం జరిగింది. మరి ఓపెన్లో 22 సీట్లు ఉండి, ఈడబ్ల్యూఎస్ 6 సీట్లు ఉండి, అమ్మాయిలకు వచ్చి 5 సీట్లు ఉండి మెకానికల్. ఇక్కడ ఈడబ్ల్యూఎస్లో 1 ఉండి 5, 6, తర్వాత ఇక్కడ ఎస్సీలో 2 ఉండి 4, మొత్తం 8 సీట్లు ఉండి, ఎస్టీలో 1 సీటు ఉండటం జరిగింది. ఎస్టీ 3 ఏమో అబ్బాయిలకు ఉంది, ఓబీసీ ఎన్సీలో 13 ఏమో అబ్బాయిలకి, 3 అమ్మాయిలకు 16 సీట్లు అయితే ఉండి. దీని కట్ ఆఫ్ ఎంత ఉండట్టు మరి లాస్ట్ ఇయర్ రౌండ్ 5 అయితే జరిగింది. రౌండ్ 5 తర్వాత మీ యొక్క ఆ ర్యాంక్ కన్వర్షన్ బట్టి, అంటే ఈ సంవత్సరం ఏప్రిల్ 17 తర్వాత మనకి ర్యాంక్స్ వస్తాయి. ఆ ర్యాంక్ తర్వాత మీకు ఇది కొద్దిగా వేరీ అవ్వచ్చు, ఎగ్జాక్ట్గా ఉండదని నేను చెప్తాను. నేను చెప్పేది ఏంటంటే గుర్తుపెట్టుకోండి, లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ని బట్టి ఈ సంవత్సరం ఎంత కట్ ఆఫ్, ఆ కట్ ఆఫ్ ఉండొచ్చు అని మనం చెప్తున్నాము. మరి కొద్దిగా వేరీ అవ్వచ్చు, లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ నేను చెప్తున్నాను కాబట్టి కొద్దిగా మరి స్టూడెంట్స్ ఓబీసీ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు లక్కీ, వాళ్ళు తగ్గారు కాబట్టి, మరి కొంచెం ఎస్సీ వాళ్ళు కొద్దిగా పెరిగారు, 10,000 మంది పెరిగారు, వాళ్ళకి కొంచెం కట్ ఆఫ్స్ అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. దీనికి మెకానికల్కి సంబంధించి ఓపెన్లో నోట్ చేసుకోండి ఒక్కొక్కసారి 99.40 అమ్మ, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. మరి 99.4 వచ్చిన వాళ్ళకి లాస్ట్ ఇయర్ తిరుచిలో మెకానికల్ ఓపెన్లో రావటం జరిగింది. తర్వాత ఈడబ్ల్యూఎస్ 99.23, 99.23 రావటం అయితే జరిగింది. ఎస్సీ స్టూడెంట్స్ 99.04, 04 అంటే ఎస్సీ సారీ here 90 OP, ఇది ఓబీసీ వాళ్ళకి 99.04 అమ్మ, ఇక్కడ 99.04. SC students 95.67, 95.67కి కట్ అయిపోయింది ఇక్కడ వీళ్ళకి. అంటే ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్కి 95 వచ్చినా వస్తుంది. మరి ఎస్టీ స్టూడెంట్స్ అయితే 94.10 అమ్మ, గుర్తుపెట్టుకోండి. మీరు ఇది స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి, స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. దీనికి సంబంధించిన మరి ఇది లోయెస్ట్ బ్రాంచ్ కాబట్టి సివిల్ కూడా ఉంది. సివిల్ కూడా ఇక్కడ మీరు చూసినట్టయితే మరి వేరే బ్రాంచెస్ కూడా ఉండి ఒకసారి మనం చెక్ చేద్దాం. ఇది 94.40 mechanical open, EWS 99.23, SC స్టూడెంట్స్కి 95.67, ST 94.10, OBC NCL 99.04. ఇవి ఎందుకంటే మీ స్కోర్ని మీరు ఏప్రిల్ సెషన్లో బూస్టప్ చేసుకోండి. ఎవరైతే సపోజు ఇక్కడ ఓపెన్లో 98 పర్సెంటైల్ వచ్చిన అతను 99కి అప్గ్రేడ్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా ఈ మనం ఎందుకు వీడియో చేస్తున్నామంటే మీరు అప్గ్రేడ్ అవ్వడానికి బూస్టింగ్ కోసము ఈ వీడియోస్ చేయటం జరుగుతుంది. మరి ఏప్రిల్ తర్వాత నేను వీడియో చేసిన ప్రయోజనం లేదు కాబట్టి ముందుగానే కొన్ని రోజుల్లో మనకి ఇంకా 4-5 డేస్లో సెకండ్ అంటే ఎన్నో రోజులు లేదు, మీకు ప్రతి ఒక్కరికి కూడా మరి ఎగ్జామినేషన్ దగ్గర పడుతుంది కాబట్టి మీరు బూస్టింగ్ చేసుకోండి మీ స్కోర్ని.
మంచి తరుణం ఇది. ఇలాంటి అవకాశము నేను చెప్తున్నాను. మరి నాకు ఇంత 20-25 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. మీకు ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో మళ్ళీ ఈ అవకాశం JEE Main advance రాసే అవకాశం మీ జీవితంలో రాదు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ రాసుకోండి. ఈ సంవత్సరం మరి ఎంసెట్కి ఏదో ఒకటి చేరిపోతారు, 90% పిల్లలు ఎక్కడో చేరిపోతారు, ఇంకా అవకాశం రాదు, వాళ్ళ లైఫ్లో కూడా రాదు, నాకు కూడా రాదు, నేను అప్పుడు రాశాను, నాకు కూడా రాదు. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మీరు స్కోర్ని బూస్టప్ చేసుకోండి. మరి ఎక్కువగా చదవటము, మరి ఎక్కువ రివిజన్ చేయటము మంచిగా చేస్తే బాగుంటుంది. మరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కూడా ఇక్కడ 22 సీట్స్ ఉండటం అయితే జరిగింది. మొత్తము 58 సీట్లు. మనకి ఇక్కడ ఎలక్ట్రికల్ ఇంజనీర్ కూడా నాకు తెలిసి ఇక్కడ 99.5కి ఓపెన్లో వచ్చేస్తుంది. 99.6 ఉంటుంది, 99.6. మరి ఈడబ్ల్యూఎస్ 99.70 రావటం. తర్వాత ఎస్సీ స్టూడెంట్స్ ఇక్కడ చూసినట్టయితే 98.3కి కట్ అవుతాము. ఎస్టీ స్టూడెంట్స్కి 97.5 దగ్గర రావటము ఎలక్ట్రికల్. ఈ విధంగా మరి ఓబీసీ వాళ్ళకైతే 99.5 ఎలక్ట్రికల్ 99.5 వచ్చేస్తుంది, ఎలక్ట్రికల్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మరి ఇన్స్ట్రుమెంటేషన్ కూడా, ఇన్స్ట్రుమెంటేషన్ అనుకోండి, ఇది ఖరగ్పూర్లో కూడా ఉంది. ఇది 59 సీట్లు ఉండి దీన్ని కూడా అప్రాక్సిమేట్గా 99.4 దాకా రావచ్చు ఓపెన్లో. ఇది ఈడబ్ల్యూఎస్కి వచ్చేసరికి ఇక్కడ 24 సీట్లు ఉండి 6 సీట్లు మరి ఈడబ్ల్యూఎస్కి ఉండటం అయితే జరిగింది. ఇక్కడ 99 పాయింట్ వీళ్ళకి కూడా ఒక మరి 5 దాకా రావచ్చు ఈడబ్ల్యూఎస్. ఈసారి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు మరి లక్కీ పర్సన్స్, 7 సీట్స్ ఉండే ఎస్సీ స్టూడెంట్స్ 98.2 దాకా రావచ్చు అమ్మ. ఎస్సీ స్టూడెంట్స్కి 2 దాకా అయితే వచ్చే అవకాశం ఉంది. మరి ఎస్టీ స్టూడెంట్స్కి అయితే 97.2 దాకా అయితే వస్తుంది. ఇది కూడా OBC NCL 99 OBC NCL వాళ్ళకి 99.3 దాకా కూడా రావచ్చు. 59 సీట్స్ ఉంటుంది ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ కంట్రోల్. ఇక్కడ ఇంకో బ్రాంచ్ ఏంటంటే కొంతమంది బ్రాంచ్లు తెలియదు. ప్రొడక్షన్ ఏంటంటే ఇది mechanical engineering, almost all equal to the production engineering అంటే మెకానికల్ ఉంటుంది. దీనికి 59 సీట్లు ఉండి ఓపెన్లో దీనిలో 22 సీట్స్ ఉండి దీనికి కూడా 99.35 దాకా వచ్చే అవకాశం ఉంది. దీనికి ఈడబ్ల్యూఎస్లో 99.1కి 10కి మెకానికల్ ఇంజనీరింగ్ వస్తుంది. ఎస్సీ స్టూడెంట్స్ 95.1 వచ్చిన ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. ఎస్టీ స్టూడెంట్స్ వచ్చి తర్వాత 94 వచ్చినా కానీ 94కి కూడా అంటే పాయింట్ల్లో చాలామంది ఉంటారు, అది గుర్తుపెట్టుకోండి. మనం పాయింట్లని డిస్కరేజ్ చేయకూడదు. మనకి 7 డిజిట్స్ ఉంటాయేమో. ఓబీసీ ఎన్సీఎల్లో వాళ్ళకి కూడా 99 వచ్చినా కానీ ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. 99.10కి ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. మొత్తం 59 సీట్స్ ఉన్నాయి. మరి కెమికల్ ఇంజనీరింగ్ కూడా మరి అప్రాక్సిమేట్గా సపోజు ఇక్కడ కూడా కెమికల్ చాలా తక్కువ ఉంది, మంచి సబ్జెక్టే. కెమికల్ ఇంజనీరింగ్లో ఓపెన్లో 15 సీట్స్ ఉండటం అనేది జరిగింది. ఇక్కడ కూడా మీకు 99 1.0 ఉండ వచ్చేసింది. మరి ఈడబ్ల్యూఎస్లో 99.1 ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. ఎస్సీ స్టూడెంట్స్ 95 పాయింట్కి 1 ఉన్న వాళ్ళకి ఇక్కడ ఛాన్స్ ఉంది. 90 ఎస్టీ అంటే 93.9 ఉండా కానీ ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. ఎస్టీ స్టూడెంట్ 2 సీట్లే ఉన్నాయి, ఎస్సీ 6 సీట్లు ఉన్నాయి. మరి ఓబీసీ ఎన్సీఎల్ 99.0 కదా, 99 పాయింట్ మీకు ఇక్కడ 99 ఓబీసీ ఎన్సీఎల్ 99 పాయింట్ చేంజ్ అంటే ఇక్కడ ఓబీసీ ఎన్సీఎల్కి ఒకటి ఉంది 98.9 దాకా మరి ఛాన్స్ ఉందమ్మా స్టూడెంట్స్. మరి స్టూడెంట్స్ మరి దీనికి ఈ విషయం కూడా సివిల్ ఇంజనీరింగ్ కూడా మనకి 59 సీట్లు ఉండి మీకు ఇక్కడ ఓపెన్లో ఇక్కడ 22 సీట్లు అయితే ఉండటం జరిగింది. ఓపెన్ వాళ్ళకి ఇక్కడ 99.10 వచ్చినా మీకు వచ్చేస్తుంది. అంటే సివిల్ ఇంజనీరింగు 98.9కి ఛాన్స్ ఉంది. జనరల్ ఈడబ్ల్యూఎస్కి 90, ఇక్కడ కూడా 99కు ఈసారి 98.5 కూడా వచ్చేస్తుంది. ఈసారి 98 పాయింట్, ఎందుకంటే తగ్గారు కదా స్టూడెంట్స్. ఎస్సీ స్టూడెంట్స్ వచ్చేసరికి 90 పర్సంటైల్కి వచ్చే అవకాశం ఉంది. సివిల్ ఇంజనీరింగ్ 90 పర్సంటైల్. మరి ఎస్టీ స్టూడెంట్స్కి 4, తర్వాత వీళ్ళకి కూడా 89 ఆ ప్రాంతంలో మరి వచ్చే అవకాశం ఉంది. ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి వీళ్ళకి 97కి కూడా మరి ఓబీసీ ఎన్సీఎల్ వచ్చే అవకాశం ఉంది స్టూడెంట్స్. ఇది స్టూడెంట్స్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా పీడిఎఫ్ ఫైల్స్ కావాలంటే మన నంబర్ ఉంటుంది, మరి డిస్క్రిప్షన్లో కాల్ చేయండి. మీరు mentorship ఫీజు పే చేయండి. సార్ mentorship అన్నారు, మరి mentorship జాయిన్ అయితే మీకు ఆగస్టు వరకు సపోర్ట్ ఇస్తామమ్మ. మీరు ఎన్ఐటీలో కానీ, త్రిబుల్ ఐటీలో కానీ, ఐఐటీలో చేరే వరకు, జిఎఫ్టీలో చేరే వరకు మన సపోర్ట్ అయితే కంప్లీట్గా ఉంటుంది. ఎక్కడ చేరాలో ఏంది అని. అలానే రోజుకి మరి కీప్ ఆన్ మనకు మెసేజ్లు పెడతాం, ఎప్పుడన్నా అప్పుడప్పుడు పెట్టవచ్చు. కానీ నేను కూడా ఎక్కువ మందికి ఆన్సర్ చేయాలి కదా, that is not correct. మీరు మనీ ఇచ్చినా మీరు వ్యాలిడ్ రీజన్ ఉంటేనే మనకి అప్రోచ్ అవ్వండి. ఎందుకంటే మనం పీడిఎఫ్ డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేసేస్తాం, ర్యాంక్ ఇస్తాము, పీడిఎఫ్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఇప్పుడు JoSAAకి మరి JEE Main కి ఫీజు కట్టిన అంతవరకు అడగండి, వేరే కూడా అడగొద్దు. వేరే వాటికి ఫీజు కడితే మరి ఆ అమౌంట్కి మనం సర్వీస్ చేయటమే జరుగుతుంది. మరి ఆల్ the best. మరి ఇలా ఈ ఎన్ఐటి తిరుచిలో ఎంతమంది చేరతారు? ఇది నెంబర్ 1 టాప్ ఇన్స్టిట్యూట్ ఎన్ఐటి తిరుచిలో 2025లో 2025-26 అకాడమిక్ ఇయర్లో ప్రతి ఒక్కళ్ళు మన సబ్స్క్రైబర్లు కూడా చేరతారని నేను భావిస్తున్నాను. All the best student. Thank you. Please like, share, subscribe Daviri Academy. This is me Ravikumar sir. Thank you. Bye.